80 రూపాయలకే బిర్యానీ ప్యాకెట్లు అంటే వాకిట్లో ఉన్న బండి వేసుకుని దేకిట్లు ఆడుకుంటా మరి వచ్చేసాం. బిర్యానీ తక్కువ రేట్లు అయితే చాలు బిల్లు కట్టమని ఎక్కువ ఓట్లు నాకే వేస్తున్నారు. సాయంత్రం ఏ బ్రాండ్ తాగాలని ప్రశాంత్ గారు ఆలోచిస్తుంటే పడ్డాక ఏ ఓయోకి తీసుకెళ్లాలని నగేష్ గారు డీప్ డిస్కషన్ లో ఉన్నాడు. అమ్మ బిల్లు నాదంటే చాలు ఇల్లుకి సరిపడిగా ఇస్తారు ఆర్డర్. 3 తరాల నుండి పెడుతున్న konaseema biryani అంట. అందుకే మా ప్రశాంత్ గారు నరాలు ఈక్లేస్ వచ్చేలాగా తిన్నాడు. ఇక్కడ జ్యూసీ జ్యూసీగా పీసులు ఉంటాయి, ఏసీలో కూర్చుని తిన్నారు అది మరి ఆ ఫీలింగ్. ఇక్కడ కానీ చిట్టు ముత్యాల రైస్ తో పలావ్ తింటే సీమ జాతరలో ప్రశాంత్ గారు చెయ్యట్టుకున్న శ్యామలా గుర్తొద్ది, అంత హాట్ గా ఉంటది. పోతే మా విజయ్ గారు ఇంటికి వెళ్ళి పిల్లోడికి పాలు ఇవ్వాలంట, అందుకే తెగ టెన్షన్ పడిపోతున్నాడు. కంగారు కంగారు కొట్టించి అన్నయ్యని చూసి వెయిటర్ అనుకున్నారు కానీ ఫైటర్. తినండి బాబు konaseema biryani బ్యానర్ పెట్టించిన ఓనరు. 80 రూపాయలకే పలావ్, 100 రూపాయలకే బిర్యానీలు, 150కే ఫ్రైడ్ రైస్లు, ఇంత తక్కువకి ఎలా అని అడిగితే అలా అనుకుంటే అన్నయ్య 3 తరాలు వెనక్కి వెళ్ళాడు. ఈ లోపు వాంతి వచ్చి ప్రశాంత్ కూడా వాష్రూమ్కి వెళ్ళాడు. నైట్ తాగింది ఇంకా దిగలేదులే. పోతే మన konaseema biryani ఓనర్ అయితే డార్లింగ్ సినిమాలో బాబాయ్ లాగా ఎల్లో వాళ్ళని వచ్చే వాళ్ళని తిన్నారా బాబు అంటాడు. నగేష్ గారి పేరు ముక్కు అండ్ అలా కమెంట్ చేయడం మా హక్కు. పోతే సిట్టింగ్ చూడడానికి కొత్తగా 50 మంది కూర్చోవడానికి చక్కగా ఉంటది. konaseema biryani జంగారెడ్డిగూడెం నుండి అషరాపేట వెళ్ళే రోడ్లో ఉంటది. ఒకటి చూసినప్పుడు ఆపి మరీ తినండి. అదే చేత్తో లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా.